పొలంలో మొలకలొచ్చాయ్ అని చెప్పి సిద్ధార్థ్ చెప్తాడు కదా, నువ్వు వస్తానంటే నేను వద్దంటాను మూవీలో. ఇది కూడా ఇప్పుడు సేమ్ అదే డైలాగ్ వాడాలి, ఎందుకంటే మా చేలో కూడా మొలకలు వచ్చినాయి. ఇలా మొలకలు రావటం ఇదే ఫస్ట్ టైం నేను చూడటం, ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఇక మా ఆయన అయితే గోల్ చేశాను, దాన్ని తీసుకెళ్తావా లేదా అని చెప్పి. ఇక నిన్న ఈవినింగ్ 5 టైం అప్పుడైతే తీసుకొచ్చాడు. ఏం చేద్దాం, అంత ఇసికిస్తాను నేను, తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని చెప్పి ఇక తప్పక తీసుకొస్తాడు. అయినా కూడా నాకైతే చూడాలనిపించింది. అని మా మామయ్య పొద్దునైతే చెప్పాడు, మొలకలు వచ్చినాయి, బాగా మొలకలు వచ్చినాయి మన చేలో అని చెప్పి అన్నాడు. ఇసికిస్తావేంది మీ ఆయన, చూడపోతే ఏమైంది ఇప్పుడు అని చెప్పి మీరు అనుకోవచ్చు. అదేందని అలా అంటారు. మేము అసలే పొలం వేయటం ఇదే ఫస్ట్ టైం, అది కూడా విత్తనాలు వేయటం కూడా ఫస్ట్ టైం. ఇక ఇప్పుడు మొలకలు ఎలా వచ్చినాయి అని చెప్పి చూద్దాం చూద్దాం అని చెప్పి ఎంత ఆశగా ఉంటుంది చెప్పండి అసలు. ఇదే మా నాడు మరి అసలు చూడంగానే భలే సంతోషం వేసింది. మా ఆయన అన్నాడు, ఇక ఇప్పుడు కాకపోతే కొంచెం టైం ఉంది కదా, అప్పుడు తీయొచ్చు కదా వీడియో, అప్పుడు బాగా మొలకలు వస్తాయి కదా అని చెప్పి అన్నారు. కానీ అప్పుడు మళ్ళీ తీస్తాను, ఇప్పుడు కూడా తీస్తానని చెప్పి తీసాను. ఆ మొలకలు వచ్చిన దగ్గర చేతులు పెట్టి అలా అలా అంటే అసలు ఎంత బాగుంది అసలు. కింద బాగా అంటే ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదు, భలే ఉంది అసలుకి. మా బాబు కూడా బాగా ఎంజాయ్ చేశాడు పొలంలో. అమ్మా నువ్వు ఏమైనా అమెరికా నుంచి వచ్చావా ఏంది, సోదంతా ఏందని మీరు అనుకోవచ్చు. అమెరికా నుంచి వచ్చినా, లండన్ నుంచి వచ్చినా, వైజాగ్ నుంచి వచ్చినా ఇది మాత్రం నిజం అంటే నేను ఇట్లా చూడటం ఇదే ఫస్ట్ టైం. మీరు ఎన్నన్నా అనుకోండి ఏమన్నా చేయండి, ఎందుకంటే నిజం నాకు మాత్రమే తెలుసు కాబట్టి. మా బాబు అయితే అసలు అక్కడి నుంచి రాబుద్ది కాలేదు, ఇక అక్కడే ఉంటానని చెప్పి కొంతసేపు ఆడుకుందాం అని చెప్పి అన్నాడు. ఇక కొంతసేపు అట్లా కూర్చొని స్పెండ్ చేసి టైం ఇక ఇంటికైతే వచ్చాము. సేమ్ అట్లా అనేటప్పుడు అయితే భలే ఉంది. బాబు అయితే చెప్పులు వేసుకొని రాలేదు, అంటే కింద బురద బురదగా ఉంటది కదా, ఏం దిగుతాడులే దిగడలే అని చెప్పి చెప్పులు అయితే వేసుకురాలేదు. ఇక తర్వాత అక్కడికి వచ్చి నాకు అస్సలు ఎత్తుకొని లేదు, కింద దిగి ఆడుకుంటానని చెప్పి అన్నాడు. ఇక నా చెప్పులు అయితే ఇచ్చారా. నా చెవులకి లేకపోతే ఎంత చండాలంగా ఉందో నా మొహం, అసలు నాకే చూడబుద్ధి కావట్లేదు అసలు. ఛీ, ఏం చేద్దాం చెప్పండి. ఇక నా చెవులు అయితే బాగు చేయమని చెప్పి ఇచ్చానని చెప్పాను కదా అంకుల్కి. ఇక ఆయన అయితే బుధవారం ఇస్తానన్నాడు. ఇక అప్పుడు దాకా తప్పదు మరి, మనం అజాగ్రత్తగా ఉన్నప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాలి తప్పనిసరిగా. తిరిగి ఇంటికి వచ్చే టైంలో ఈ వాగు అయితే నేను షూట్ చేశానండి, ఎందుకంటే ఇది వచ్చేసి కృష్ణ కాలువ. ఇక్కడ వచ్చేసి అంతకుముందు పడవలు వచ్చాయంట.